అందరికీ నమస్తే. Welcome to K R Reddy YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈ రోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఏడు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఉదయం ఫోన్ చేసి మాకు పూలు కావాలి పంపించండి అంటున్నారండి. అలా పంపించడం కుదరదు. కారణం, యాక్షన్ ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. అలాగే చాలామంది ఐదు కిలోలు కావాలి, పది కిలోలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు. అలా పంపించడం కుదరదు. ఎందుకు అనగా పూల రేట్ల కంటే ఆర్టీసీ ఛార్జీలు ఎక్కువగా ఉంటుంది. కావున మినిమం ముప్పై కేజీల పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఐదు రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఐదు రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి యాభై, గుండీ పూలు నలభై, పన్నీరాకు అరవై, పేపర్ వైట్ చామంతి అరవై, మొరాబాల్ రోస్ ఎనభై, వెల్వైట్ ఇరవై, పింక్ రోస్ బటన్ యాభై, వైలెట్ చామంతి డెబ్బై, కట్రోస్ వైట్ ఇరవై పీసుల ధర ముప్పై, కట్రోస్ రెడ్ ఇరవై పీసుల ధర ఇరవై, ఎల్లో రోస్ అరవై, సంపంగి అరవై, సెంటల్ ఎనభై, సెంట్రోస్ నలభై, కన్నేరు పూలు డెబ్బై, నందివర్ధనం ముప్పై, కాకడాలు నూట యాభై, సన్నజాజులు రెండు వందల ఇరవై, మల్లెపూలు నాలుగు వందలు, కనకాంబరం రెండు వందలు, బిస్కెట్ చామంతి అరవై, ఆర్కాసి యాభై, పచ్చమెల్ల కిలో రెండు వందల ముప్పై రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.